హాయ్ అండి, ఈరోజు మా వారి బర్త్డే అని చెప్పేసి నేను సేమ్యా పాయసం చేస్తున్నానండి. వీడియో చూసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. అలాగే లైక్ కూడా చేయడం అసలు మర్చిపోకండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకున్నాను. ఆ ప్యాన్లో ఒక పెద్ద స్పూన్ వేసుకున్నానండి, చిన్న స్పూన్ కాదు, మనకు అన్నీ వేయించుకునేటివి ఉంటాయి కదా, అందుకని చూపి నేను పెద్ద స్పూన్ నేను నెయ్యి వేసుకున్నాను అనమాట. ఈ నెయ్యి కొంచెం కరిగిన తర్వాత దీంట్లో వచ్చేసి నేను డ్రై ఫ్రూట్స్ వేసుకుంటానండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ మీరు వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు, కిస్మిస్ అవి వేసుకున్నాను అనమాట. పుచ్చిపప్పులు ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఒక హాఫ్ కప్ వచ్చేలాగా నేను వేసుకున్నాను. మా ఇంట్లో ఏంటంటే డ్రై ఫ్రూట్స్ కొంచెం ఎక్కువ ఇష్టపడతారండి. అయితే కొంచెం ఖాళీ అయిపోయినాయి, ఒక పావు కప్పు మిగిలినాయి అనమాట. అవి నేను వేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ కూడా స్లోగా వేయించుకోవాలి. ఏంటంటే ఎక్కువ మంట పెట్టుకున్నాం అనుకోండి, పెద్ద మంట పెట్టేస్తే అవి మాడిపోతూ ఉంటాయి కదా, అందుకని నేను సిమ్లోనే చేసుకుంటానండి. హడావిడి ఏం లేకుండా జాగ్రత్తగా సిమ్లోనే చేసుకుంటూ ఉంటాను. ఇవేంటి సేమ్ ఏంటి త్వరగా మనకి కలర్ వచ్చేస్తూ ఉంటాయి. ఒక పక్కన వేగుతాయి, ఒక పక్కన వేగువు, అలా ఉంటా ఉంటాయి అనమాట. అందుకని చెప్పి మనం ఇలా కలుపుకుంటూ ఉంటే అన్ని వైపులా కూడా బాగా వేగుతాయి అనమాట, బాగా టేస్ట్ అనిపిస్తాయి. డ్రై ఫ్రూట్స్ వేగితేనే టేస్ట్ అనిపిస్తాయండి. సో అందుకని చెప్పి నేను బాగా వేయించుకుంటున్నాను. చూసారు కదా కలర్ వచ్చేసాయి. అయితే నేను సిమ్లోనే వేయించుకున్నాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నేను సిమ్లోనే వేయించుకుంటానండి. ఫాస్ట్ అయితే నేను పెట్టను అనమాట, స్లోగానే వేయించుకుంటాను. ఇప్పుడు వేయించుకున్నవన్నీ కూడా ఒక కప్లోకి తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో ఇప్పుడు నేను మంట ఏం ఆపలేదండి, మంట అనేది స్లోగానే ఉంది. ఇప్పుడు దాంట్లోనే నేను సేమియాలు వేసేసుకున్నాను. ఒక కప్పు సేమియా వేసుకున్నానండి. ఒక కప్పు సేమియా అంటే నలుగురు మనుషులకు వచ్చేలాగా నేను చేస్తున్నాను. ఒక కప్పు సేమియా అనేది సరిపోతుందని చెప్పి నేను అంతే తీసుకున్నాను. మీరు క్వాంటిటీ తగ్గట్టుగా చూస్తే మీరు తీసుకోండి. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారనేది మీరు దానికి తగ్గట్టుగా చూసుకుని తీసుకోండి. ఇక్కడ ఇవన్నీ కూడా నేను స్లోగా వేయించుకుంటున్నాను అనమాట. స్లోగా వేగితేనే మనకు అవి బాగా లోపల కంటే కూడా వేగుతాయి, లేకపోతే కలర్ వచ్చేస్తాయి, లోపల వేగకుండా పచ్చిగా అనిపిస్తుంది. సేమియా తింటూ ఉంటేనే అంత టేస్ట్ అనిపించదు అనమాట. ఇవన్నీ కూడా చిన్న చిన్న ట్రిక్స్ బహుశా అందరికీ తెలిసే ఉంటుంది, బట్ నేను ఎలా చేస్తాను అన్నది చూపిద్దామని నేను షూట్ చేసి చూపిస్తున్నాను మీ అందరికీ కూడాను. ఇప్పుడు ఇవన్నీ కూడా స్లోగా వేగుతున్నాయి, చూసారు కదా, ఆల్మోస్ట్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు ఇందాక మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలి. సాధారణంగా ఏంటంటే సేమియా పక్కన తీసి పెట్టుకుంటారు, ఆ డ్రై ఫ్రూట్స్ పక్కన పెట్టుకుంటారు. అలా కాకుండా నేను ఏంటంటే ఇలాగే సిమ్లో పెట్టుకుని ఇప్పుడు ఆ సేమియాలోనే నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు అనమాట అసలు అయింది. ఇక్కడ మా ఇంట్లో అయితే మేము ఇలాగే చేస్తామండి. మీరు ఎలా చేసుకుంటారు, ఇలాగా కాదనేది ఎస్ అనేది కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక చిన్న గ్లాసు వాటర్ నేను తీసుకున్నానండి, ఎందుకంటే మనకు సగ్గుబియ్యం కూడా ఉడకాలన్నమాట. అవి ఒక ట్వంటీ మినిట్స్ పాటు నేను నానబెట్టి ఉంచాను. మనకు వాటర్లో కూడా కొంచెం ఉడకాలి కదండి, చాలామంది పాలలో ఉడికిస్తూ ఉంటారు. నాకేంటంటే ఒకసారి పాలు వేస్తే ఇరిగిపోతాయి అని చెప్పి మేము ఎప్పుడు అలా వేయమన్నమాట. ఇప్పుడు వాటర్ వేసి ఆ వాటర్లో ఇప్పుడు ఒక ట్వంటీ మినిట్స్ పాటు నానబెట్టుకున్న సగ్గుబియ్యం, ఇవి చిన్నవే కాబట్టి నేను ఎక్కువసేపు నానబెట్టుకోలేదండి. మీరు సగ్గుబియ్యం పెద్దవి తీసుకుంటే పెద్దవి కూడా వస్తాయి కదా, ఆ పెద్దవి తీసుకుంటే మీరు ఒక half an hour one hour నానబెట్టుకుంటే మనకు కొంచెం ఫాస్ట్గా ఉడికిపోతాయి అనమాట. ఇవి చిన్నవి కాబట్టి నాకు ఒక ఇరవై నిమిషాలు అలా సరిపోయింది. ఆల్రెడీ అప్పటికే నేను ఇలా చూస్తే సాఫ్ట్ అయిపోయాయి అనమాట. అందుకని నేను ఎక్కువ వాటర్ పోసుకోలేదు, చాలా తక్కువ వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు సగ్గుబియ్యం డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మంచిగా ఉడికిపోవాలి. చూసారు కదండి, వాటర్ అన్నీ కూడా బాగా బాయిల్ అయిపోయి బాగా ఉడికిపోయినాయి అన్నమాట వాటర్లో. ఇప్పుడు వచ్చేసి మనం దీంట్లో ఒక కప్పు మేగడ పాలు తీసుకున్నానండి. సాధారణంగా అందరూ నార్మల్ పాలు తీసుకుంటారు. మా ఇంట్లో మా అమ్మ అయితే మేగడ పాలు తీసుకుంటుంది అనమాట. మేగడ ఉన్న పాలు తీసుకుంటుంది, అలాగైతేనే టేస్ట్ బాగుంటుందని చెప్తుంది అనమాట అమ్మ. అందుకని నేను ఇక్కడ మేగడ పాలు మేగడ సపరేట్ చేయకుండా ఈ పాలల్లోనే మేగడ వేసుకుని నేను తీసుకున్నాను. చూసారు కదా, మీకు చూస్తేనే అర్థమవుతుంది పాలు అనేవి ఎంత చిక్కగా ఉన్నాయి అనేది. ఆ కప్పుతోనే ఒక కప్పు వాటర్ కూడా వేసుకున్నానండి. ఇంకేం మనం యాడ్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇప్పుడు వీటిని అన్నిటిని కూడా ఒకసారి కలుపుకోవాలండి. ఎందుకంటే మనం పాలు వాటర్ వేసాం కదా, అవన్నీ కూడా మిక్స్ అవ్వాలన్నమాట. అందుకని చెప్పేసి నేను అలా పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా ఎంత చిక్కగా కనిపిస్తున్నాయి మన పాలు అన్నవి. అంత చిక్కటి పాలు తీసుకుంటేనే మనకు టేస్ట్ బాగుంటుందండి. వాటర్ వాటర్గా ఉన్న పాలు అయితే ఇంక మనం వాటర్ యాడ్ చేయకుండా అవే పాలు మనం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ బాగా చిక్కగా ఉన్నాయని చెప్పి నేను ఒక గ్లాస్ పాలకి ఒక గ్లాస్ వాటర్ అన్నట్టు తీసుకున్నానండి. సో వీటిని కొద్దిసేపు మనం ఉడకనివ్వాలన్నమాట. ఫుల్ మంట పెట్టకుండా ఇది కూడా సిమ్లోనే పెట్టుకుంటేనే మనకు పొంగు రావడం అలా ఏం రాకుండా స్లోగా అలా ఉడుకుతాయి అనమాట. చూసారు కదండి, అవన్నీ బాయిల్ అయిపోతున్నాయి, చాలా బాగా బాయిల్ అయిపోతున్నాయి. చుట్టూరు మేగడ కూడా ఎలా పట్టిందో చూసారు కదా. మా వారు అదే అంటున్నారు, మేగడ చూసావా ఎంత బాగుందో, పైన ఎలా కనిపిస్తుందో అని హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు అనమాట. చాలా మనకి చల్లగా అయిపోయినా కూడా అలా లూజ్గానే ఉంటుందండి. చాలా చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. నేను చేసే సేమియా అయితే మా ఇంట్లో అందరూ ఇష్టపడతారు. ఇప్పుడు ఇప్పుడు ఆల్మోస్ట్ ఉడికిపోయింది కదండి. ఇప్పుడు వచ్చేసి దానికి తగ్గట్టుగా నేను షుగర్ వేసుకుంటున్నాను. బెల్లం ఆప్షన్ ఉంటే బెల్లం వేసుకోండి, పటిక బెల్లం ఆప్షన్ ఉంటే అది కూడా వేసుకోండి. ఈరోజు నా దగ్గర రెండు ఆప్షన్ లేక నేను షుగర్కి వచ్చాను, లేకపోతే మ్యాక్సిమం నేను బెల్లంతోనే చేస్తానండి. ఈరోజు బెల్లం లేదు అనుకోకుండా బెల్లం తేవడం మా వారు మర్చిపోయారు, అందుకని చెప్పి నేను షుగర్ వేసుకున్నాను. ఇప్పుడు దాంట్లోనే షుగర్ అంతా కూడా కరిగిపోయింది. ఒకసారి తిప్పాను కదా, చూసారు కదా, షుగర్ అంతా కూడా కరిగిపోయింది. ఇప్పుడు ఇలాచీ పౌడర్ అనమాట. నేను ఒక ఐదు ఇలాచీ తీసుకున్నానండి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. రెండు మూడు వేస్తే టేస్ట్ బాగోదు, స్వీట్ కదా, అందుకని చెప్పి నేను ఒక ఐదు ఇలాచీ తీసుకున్నాను. ఇంకా ఇందాక ముప్పై కప్పేగా ఇంకో కప్పు కొంచెం మిగిలిపోయిందండి. నాకు కొంచెం స్వీట్నెస్ తగ్గింది అనిపించింది, నాకు కొంచెం కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు దీన్ని వచ్చేసి నేను ఇంకా ఆపేసుకుంటానండి. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. కాసేపు ఇలా ఉంచేసుకుంటానండి. కాసేపు ఇలా ఉంచుకుని బౌల్లోకి నేను సర్వ్ చేసుకుంటాను. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. మేము తినున్నాం కాబట్టి చెప్తున్నాను, టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. చాలా చాలా మేము ఎంజాయ్ చేసాం. మీరు కూడా చేసుకోండి. బాయ్ అండి.